చెప్పడానికి బీరువాలో కానీ ఈనపెట్టలో కానీ పైసా లేదు.
నీకు చెప్పడం మర్చిపోయానమ్మా, ఇనపెట్టెలో పైకం నేనే తీశాను, రాజ్యం కంటపడకుండా దాచిపెడదామని. సరే సరే, రంగనాయకులు వచ్చాడంట, అతనితో మాట్లాడి పంపినాక నీ పని యాభై ఏళ్ళు ఇచ్చి పంపుతా, సరేనా?
నమస్కారం అండి అంజయ్య గారు.
అమ్మాయి రెండు కాఫీ పెట్టు. రాఘవులు, అలా జెండా కుయ్యలా నిలబడిపోతే కొట్టాం కాడకు పోయి గొడ్డకి నీళ్లు పెట్టి రాకూడదు.
భలే చెప్పేవే, నీళ్ళు పెట్టి కదా నేను వస్తుంది.
ఏంద్ర నువ్వు రోజు గుండెతో ఉంటావు ఇందిరా?
సుఖంగా ఉంటుందా?
నువ్వే చేసుకుంటావా?
అవును, నేనే చేసుకుంటా.
ఎట్ట చేసుకుంటావురా?
ఒకసారి ట్రై చేయరాదు, నీకే తెలుస్తుంది.
రై, వాటి మీద నాటు పొగాకు తోటలో సాలుకి ఎన్ని మొక్కలు లెక్కడికి రాబో. పోయిల్.
భలే చెప్పేవే.
అల్లుడు కదా?
అల్లుడే కూర్చోండి. ఏంది హడావుడిగా వచ్చారు? రామన్న బాగున్నాడా?
ఇంకేం బాబు, లో బీపీ వచ్చి ఆసుపత్రిలో జాయిన్ అయ్యాడు.
ఆసుపత్రిలోనా? రామన్నకు బీపీ లేదే, ఎందుకు వచ్చిందబ్బా?
అసలు సంగతి తెలిస్తే మీకు వచ్చుద్దండి బీపీ.
అరే ఏందయ్యా అంత ప్రమాదం?
కొంప మునిగిందండి, మన ప్లాన్ ఎదురు తన్నింది.
అరే విషయం చెప్పవయ్యా,
ఈ ఊళ్ళో పెడతా అనుకున్న ఇండస్ట్రీ అది క్యాన్సిల్ అయింది.
ఎందుకని?
ఎందుకేముంది, మనకన్నా ముందు తమిళనాడు వాళ్ళు సైట్ కూడా పెట్టారు, మన కోసం ఆగుద్దా?
మరి ఇప్పటిదాకా మనం చేసిన పని?
వేస్ట్ అండి.
అరే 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 చివరికి వచ్చామయ్యా, రెండు మూడు నెలలు రాయించేస్తా కదా.
అది అట్టుంచండి, దాని ఎదురుగా మనం కొన్న సవిటి పొలం సంగతి ఏంది? ఇప్పుడు దాన్ని ఏం చేయాలా? ఇక్కడ ఇండస్ట్రీ మొదలైతే ఎదురుగా టౌన్షిప్ ఏర్పడుద్దని పనికిరాని భూమినంతా వాటేసుకున్నాం. పాతిక లక్షలు ఉప్పు మట్టిలో పోసా. నవ్వుతారేమండి, రెండు మూడేళ్ళ కోట్లు కళ్ళ చూడొచ్చు అనుకున్నా. ఆడవాళ్ళ మెడలో బంగారం కూడా అమ్మి పెట్టా. నా వాటా ఐదు లక్షలు.
నేను ఇరుక్కున్నా కదయ్యా ఇదికి.
పదేళ్ళు గడ్డి తిని పోగేసిన సొమ్ము అండి. నా ఐదు లక్షలు వచ్చేదట్టగండి, మొక్క మొలవదు. ఆ ఉప్పు నేల నేను ఏం చేసుకునేదండి?
మీ గుండె నిబ్బరం ఏందో నాకు అర్థం కాల. పోనీ అమ్ముకుందామంటే ఉప్పుకుండా ఒంటేలు పోతే వారం రోజులు నిలబడే ఉంటాయి. మునిగిపోయానండి, నిండా మునిగిపోయానండి, మునిగిపో
అంత భయపడేవాళ్ళు ఇట్లాంటి వ్యవహారాల్లో ఏలెట్టకూడదయ్యా.
గుండె జారిపోతుందండి.
ఈ ముక్క పేపర్లో రాయించాలా? ఏమని? ఫలానా చోట పెద్ద ఫ్యాక్టరీ మొదలవుతుంది అని. ఆ తర్వాత విషయం మనం మాయోడు చూసుకుంటాడు. ఆడికి పదేళ్ళది పాతికేళ్ళు చేతిలో పెడితే సముద్రంలో సర్వీస్ చెట్లు ఆకాశం అంత ఎత్తున పెరుగుతున్నాయని చెప్పి నమ్మించి సముద్రాన్ని ఎకరాకి యాభై ఏళ్ళు లెక్కన అమ్మేస్తాడయ్యా.
సార్ సార్ మీరు హైదరాబాద్ కాదండి, ఢిల్లీలో ఉండాలండి.
మీరు అర్జెంటుగా రెండు పనులు చేయాలి.
చెప్పండి.
ఒకటి, మాయోడి కమిషన్ కింద తలా పాతికేళ్ళు పంపాలా, ఈ ముక్క పేపర్లో పలికించాలా.
క్యాష్ తీసుకుని తెల్లారే కళ్ళు రానండి, వస్తానండి, మరి వస్తానండి.
ఏందిరా
భలే చెప్పేవే, నాటు పొగాకు తోటలో సాలుకిని చెట్టు లెక్క పెట్టమంటివే.
రే, నువ్వు అర్జెంటుగా మన వెంకటేశ్వరరావు దగ్గరకు పోయి, ఇలా మాయోడు వాడి దగ్గరకు పోయి వెంటనే ఎంట పెట్టుకుని తీసుకురా. ఎక్కడికి రా?
భలే చెప్పేవే, ఎంట పెట్టి తీసుకురమ్మన్నా కదా,
ఏడున్నాడు లత?
నువ్వు చెప్పేవా ఏంది?
మిరపకాయలు కొనడానికి మరలపాడు పోయాడంట. నేను చెప్పానని చెప్పి రేపు ఉదయానికల్లా ఇక్కడ వాడు ఇక్కడ ఉండేట్టు చూడాలి. వెళ్ళు.
అట్ట ఎవ్వరం ఎంతంట?
పాతిక లక్షల ఎవరు లక్ష కమిషన్ అని చెప్పు. ఏంది?
పాతిక లక్షలు ఎవ్వరం, లక్ష కమిషన్.
పోయిరాపు పోయిరా.
భలే చెప్పే.
రత్నం ఇలా రా. ఎంత అన్నావమ్మా?
యాభై ఏళ్ళు
యాభై ఏళ్ళు. ఒక్క పాలు వేయాలా?
ఇయ్యాల.
సరే, నీ ఆస్తి నీ హక్కు, అట్టనే తీసుకో. అమ్మాయి, ఒక బకెట్ నీళ్లు తోడమ్మాయి. ఏలా డబ్బంటే లచ్చిందే కదా, చేతులు మురికిగా ఉన్నాయి, మురికి చేతులతో అంటుకుంటే బాగుండదు కదా, చేతులు కడుక్కుందామని.
అన్నా అన్నా అన్నా,
యాభై ఏళ్ళు కావాలి నీకు. కాలు జారి బావిలో పడింది. ఏంటి చెప్పు?
కాలు జారి బాయిలో పడింది.
పట్టు. అరవై ఏళ్ళు.
యాభై ఏళ్ళు కావాలి, యాభై ఏళ్ళు.
అత్త, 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 అత్తే నాన్న.
ఏందమ్మా ఒంగోలు పోయిందని అప్పుడే వచ్చావేంది?
పెద్ద యాక్సిడెంట్ నాన్న, చూసి ఉండలేకపోయాను.
ఇక్కడ
ఒంగోలు చర్చి సెంటర్లో హోండా మీద పోతున్నాడు, లారీ వచ్చి గుద్దేసింది, నుజ్జు నుజ్జు అయిపోయాడు. అబ్బబ్బా, చూడలేకపోయాను నాన్న.
ఈ యాక్సిడెంట్ అంటే అట్టనే ఉంటుందమ్మా. ఇవాళ బాబు చెడ్డ రోజులా ఉంది. అట్టాడి ప్రమాదమే ఇవాళ మన ఇంట్లో కూడా ఒకటి జరిగిందమ్మా.
మన ఇంట్లో ప్రమాదమా? ఎవరికి?
మీ అత్త సుబ్రత్తు కాలు నడి బాయిలో పడి
అత్త బావిలో పడిందా? అత్త, అత్త, రక్తం, నీళ్ళంతా రక్తం. ఏంటి నాన్న, ఏం జరిగింది? ఎలా పడింది?
చెబితేనే కాలు జారి
కాలు జారి పడిందా? నువ్వే పడేసావా?
ఎట్టయితేనే పడింది. కాసేపు ఆగి నేను బయటికి వెళ్తా, నువ్వు పెద్దంగా అరిచేసే జనమంతా పోగవుతుంది. నేను ఇప్పుడే చూశానని చెప్పు. ఆ తర్వాత కథ వాళ్ళే నడుపుతారు, సరేనా?
నాన్న,
ఏందమ్మా
అత్త ఇది ఎందుకు చెప్పావు?
దానికి ఒళ్ళు కొవ్వెక్కిందమ్మా, చెడ్డాలోచన చేసిందా?
అంటే చెడ్డ ఆలోచన చేస్తే నన్ను కూడా చంపేస్తావా?
ఏ నువ్వు కూడా ఇంట్లో సొమ్ము ఈదిలో వాళ్ళకి దోచి.